ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో శుభములు ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును మనము చదువుకుందాం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఎలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. రాజైనటువంటి దావీదు దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని కృతజ్ఞతా హృదయముతో ఈ మాట పలుకుతూ ఉన్నా. దావీదు జీవితంలో ప్రభువారు ఎన్నో మేలులు జరిగించారు. అందుకే దావీదు అంటున్నాడు, ప్రభువా, ఇంతగా నీవు నన్ను హెచ్చించావు, నా కుటుంబాన్ని నీవు హెచ్చించావు, అసలు ఎంతగా నన్ను నా కుటుంబాన్ని హెచ్చించటానికి నేను ఎంతటి వాడను ప్రభువా అని దావీదు ఒక మంచి కృతజ్ఞత కలిగిన హృదయముతో ప్రభు యొక్క సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు ఎంతగా హెచ్చించాడో అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నప్పుడు చాలా శ్రేష్టమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. దావీదు ఒకప్పుడు గొర్రెలకు కాపరిగా ఉన్నాడు. అలాంటి గొర్రెలకు కాపరిగా ఉన్నటువంటి దావీదు మీద దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను ఉంచి దావీదును ప్రభువారు కోరుకొని, దావీదును ప్రభువారు ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలు వారి మీద రాజుగా ప్రభువారు నియమించాడు. అంత మాత్రమే కాదు, కానీ దావీదు నలభై సంవత్సరములు ఇశ్రాయేలీల మీద పరిపాలన చేసిన తర్వాత, ఇప్పుడు దావీదు సమయం అయిపోయిన తర్వాత దావీదు కుమారుడైనటువంటి సొలొమోనును ప్రభువు రాజుగా ఎన్నుకొని సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అందుకే దావీదు ప్రభు సన్నిధిలో కృతజ్ఞత కలిగిన హృదయముతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, అయ్యా అసలు నేను ఎంతటి వాడనో, నా కుటుంబం ఏ పాటిదయ్యా, ఇంతగా నీవు నన్ను హెచ్చించావు అని దావీదు ఒక శ్రేష్టమైనటువంటి మాటను పలుకుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుని వాక్యమును వింటున్నటువంటి దేవుని బిడలారా, దావీదును ఎలాగైతే ఒక దీనమైనటువంటి స్థితిలో నుండి లేవనెత్తి ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రభువారు కూర్చోబెట్టాడో, దావీదు యొక్క సంతానము విషయంలో దావీదు కుటుంబాన్ని దేవుడు ఎలాగైతే హెచ్చించాడో, ఈ రోజున ప్రభువారు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించేటువంటి దేవుడై ఉన్నాడు. ఒకవేళ మనుషులు నీ స్థితిని చూసి, నీ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితిని గమనించి మనుషులను తక్కువగా మాట్లాడుతూ ఉన్నారేమో, వారి దృష్టికి నీవు ఎందుకు పనికిరాని వ్యక్తివి అని ఒకవేళ మాట్లాడుతూ ఉంటే మరేమి కంగారు పడొద్దు. దావీదును లేవనెత్తి దావీదును తన కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచినటువంటి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రభువారు ఉంచి ఒక ఘనతను నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. ఒక హెచ్చైనటువంటి స్థానమును ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఈ రోజున దేవుని వాగ్దానమును వింటున్న బిడ్డలారా గమనించండి, దావీదును తన కుటుంబాన్ని హెచ్చించినటువంటి దేవుడు నిన్ను కూడా ప్రభువారు హెచ్చించి నీ సంతానమును ఆశీర్వదించి నీ కుటుంబాన్ని అనేక మందికి ఆశీర్వాదకరముగా, అనేక మందికి దీవెనకరముగా ప్రభువు ఉంచుతాడు. ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో ఈ దినమున నెరవేర్చి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు మనలను నింపునుగాక.